వేడి వేడి దోశ పైన అలా స్పెషల్ మసాలా పప్పుల పొడి వేస్తే భలే ఉంటుంది. ఇది ఒక ఎక్స్ట్రా యాడ్ ఆన్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సాఫ్ట్ స్పాంజ్ దోశ పైన ఆనియన్స్, కొత్తిమీరతో పాటు ఇలా తెల్లవాయిలు ఇంకా పప్పుల పొడి వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పొడి రెసిపీ చాలామంది అడుగుతున్నారు, నెక్స్ట్ టైం పెట్టడానికి ట్రై చేస్తాను. చాలా సింపుల్, చాలా ఈజీ. అలా వేడి వేడి దోశ ప్లేట్లో వేయించుకొని అబ్బాబాబా క్రంచీ క్రంచీగా వేడి వేడిగా ఒకసారి చూడండి దోశ మీరే. ఇలా మంచిగా రోస్ట్ చేస్తే దోశ అనేది టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దోశ చాలా బాగుంటుంది. Hello, welcome to my channel. ఈరోజు మీకు స్పెషల్ దోశ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నార్మల్ దోశ పిండి తీసుకొని అందులోకి చిన్నగా ఆనియన్స్ తరుక్కోండి. ఆనియన్స్ ఇంకా కొత్తిమీర రెండు వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకోవద్దు, ఎందుకంటే మనం పైన మసాలా పొడి వేస్తాము. మసాలా పొడి అంటే పప్పుల పొడి, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మామూలుగా పప్పు, ఇంకా తెల్లవాయిలు అన్నీ కలిపి బాగా మిక్సీ పట్టిన పొడి అన్నమాట. అది చాలా బాగుంటుంది రుచి. దోశకి ఒక మంచి స్పెషల్ ఇస్తుంది అనమాట. సేమ్ స్ట్రీట్ ఫుడ్ లాగే ఉంటుంది. And more over non stick పెనం పైన తినే దోశ కన్నా ఇలా క్యాస్ట్ ఐరన్ పైన తినే దోశనే చాలా బాగుంటుంది. అండ్ స్పాంజీ స్పాంజీగా, టేస్టీ టేస్టీగా, సాఫ్ట్ సాఫ్ట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా దోశ వేసుకోవాలన్నప్పుడు ఈ పెనంనే ట్రై చేయండి. కావాలంటే మీరు ఇక్కడ నెయ్యి కూడా వాడుకోవచ్చు. అండ్ నెయ్యి కాకోకుండా ఇంకేది వాడుకున్నా కూడా బాగానే ఉంటుంది, మీ ఇష్టం, మీ దగ్గర ఏం అవైలబుల్ ఉంటే అది. ఆ తర్వాత పైన పప్పుల పొడిని కొంచెం కొంచెంగా కాదు, ఎక్కువ ఎక్కువగా వేసి బాగా రోస్ట్ చేస్తే అద్దరిపోతుంది. Tasty tasty yummy yummy dosa. మీకు ఎవరికైనా సరే ఈ పప్పుల పొడి రెసిపీ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా పెడతాను నేను. చాలా బాగుంటుంది. దీంట్లోకి నెయ్యి వేసుకొని ఒట్టి అన్నంలో తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇట్లా దోశల్లోకి ఇంకా ఏమన్నా ఫ్రైలు ఉంటాయి కదా కర్రీస్వి, అందులోకి కూడా వేసుకోవచ్చు. ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఆల్ ఇన్ వన్ అనమాట, అన్నిట్లలోకి బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ ఇంకా ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ బటన్ ఉంటుంది అది కూడా ఇవ్వండి. అండ్ దోశ చూసినారా ఎంత బాగా రోస్ట్ అయిందో. ఇలా రోస్ట్ అయితేనే దోశ అనేది టేస్టీగా ఉంటుంది. అందులోనూ మనం వేసుకున్న పప్పుల పొడి కూడా బాగా బాగా ఆ ఆయిల్కి కానీ ఆ వేడికి కానీ కొంచెం బాగా మగ్గుతుందనమాట. ఆ స్మెల్, ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి మనం పితికిబాళ్ళ కూర అయితే తింటున్నాం అనమాట. అనపకాయల విత్తనాలు ఉంటాయి కదా, దాంతో పొటాటో కాంబినేషన్. ఒకవేళ మీకు ఈ కర్రీ ఎట్లా చేసుకున్నానో రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ ఫుల్ వీడియో పెట్టిన చూడండి. ఆ మసాలా అదంతా దానికత్త వేరే, మా అమ్మ చాలా బాగా చేస్తుంది. ఒట్టి విత్తనాలు కూడా తినేయాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది అనమాట. సో మీరే చూడండి, ఒక్క దోశలోకి ఎంత కర్రీ వేసుకున్నానో. అది బై మిస్టేక్ పడింది అనుకోండి నేను వేసుకుంటా అంటే వీడియో కోసము, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఎప్పుడు రొటీన్గా చట్నీ సాంబార్ అట్లా కాకోకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. ఇది హెల్దీ అండ్ టేస్టీ కూడా అనమాట. ఒకసారి ఈ కాంబినేషన్ ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఇది ఈరోజు ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you, bye bye.